जय गोर, Jai Sevalal. म छु RN Gor Banjara YouTube channel admin. आजेर विशेषम काई छ कतो धरम कुंडो महाराज Loka Masand गुरुलाल बावोजी जातरा करन तिम्मारेड्डीपल्ली గ్రామం, కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాజ్యమ సద్గురు సంత్ శ్రీ Loka Masand Maharaj బావోజీ జాతర బ్రహ్మోత్సవాలే ఏప్రిల్ పదకొండవ తారీఖేతి పద్నాలుగో తారీఖే వరకు ఈ బావోజీ జాతర బ్రహ్మోత్సవాలు జరగచ్చు. ఏ బ్రహ్మోత్సవాలను పూర్వ భారతీయమా చదువుకో గోర్మాటిసే ఆథానిన్ బాపూర్ దర్శన్ కర్ను కరన్ తెలంగాణ రాజ్యతి నల్గొండ జిల్లా దేవరకొండ తాలూకా దిండి మండలం రాష్ట్రతాండతి శ్రీ రాజు గురుస్వామి వినతి చ. ఈ బావోజీ జాతర పూజా కార్యక్రమాలే ఏప్రిల్ పదకొండవ తారీఖు ఇరవై ఇరవై ఐదో సంవత్సరంగా శుక్రవారం దాడో పరభాతి నౌ గంటాతి ధ్వజారోహణ, రాతన ప్రభోత్సవం కతో భజన సాంస్కృతిక కార్యక్రమాలు జరగచ్చు. ఏప్రిల్ పన్నెండవ తారీఖు పరభాతి ఛ గంటాతి Guru Loka Masand అన్ ఆంజనేయ స్వామి ప్రత్యేక పూజా కార్యక్రమాలే, భజనలే, సాంస్కృతిక కార్యక్రమాలే జరగచ్చు. రాతన తీన్ గంటాతి రథోత్సవం కతో తేరు. ఈ మహా ఊరేగింపు జాత్రమ Banjara నృత్యాలే, కోలాటం, భజన, ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణీయత చ. పదమూడవ తారీఖు ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదో తేదీ బిత్వారే దాడు ప్రభాతి సాత్ గంటాతి బాపూర్ పల్లకి సేవ ఓర్ పచాడి మహాహోమం కతో మహాభోగ్ భండారో కార్యక్రమం, తీర్థ ప్రసాదం వితరణ హరన్ భజన కార్యక్రమాలు జరగచ్చు. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ఇరవై ఇరవై ఐదు సోమవారం ప్రభాతి సాత్ గంటాతి యాడిర్ పల్లకి సేవ, జగజ్జనని శ్రీ కంకాళి మాతార్ మహాపూజా కార్యక్రమం జరగచ్చు. ఈ జాతర పూర్వ భారతీయ చదువుకో గోర్మాటిసే ఆఠాని దర్శన్ కర్ను కరన్ రాజు గురుస్వామితి RN Gor Banjara channel వడితి ప్రత్యేక ఆహ్వానం చ. జై గోర్, Jai Sevalal.